నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని జహ్రా ప్రాంతంలో ఇటీవల కాలంలో కొన్ని సంఘటనలు కలవరపెడుతూ ఉన్నాయి. ముఖ్యంగా కువైట్లోని ఆల్ నయీం ప్రాంతంలో గాని, తాజాగా కువైట్లోని సాద్ అబ్దుల్లా ప్రాంతంలో ఒక ప్రవాసుడు కారులో వెళుతూ ఉంటే గుర్తు తెలియని వ్యక్తులు ఆ యొక్క కారును ఆపి కత్తితో బెదిరించి కారులో నుంచి దిగమని ఆదేశించడం జరిగింది. ఆ యొక్క ప్రవాసుడు నేను దిగనని చెప్పేసేయడంతో కత్తి తీసి బెదిరించడం జరిగింది. వెంటనే భయపడిపోయిన ఆ యొక్క ప్రవాసుడు కారులో నుంచి దిగడం జరిగింది. వెంటనే ఆ యొక్క వ్యక్తి ఎవరైతే ఉన్నారో నిందితుడు ఆ యొక్క కారు తీసుకొని అలాగే అతని యొక్క పర్సులో ఉన్న యాభై దినార్లు తీసుకొని పారిపోవడం జరిగింది. దీంతో ఆ యొక్క ప్రవాసుడు స్థానిక పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఇలా కొంతమంది వచ్చేసి నా పైన దాడి చేసేందుకు ప్రయత్నించారు, కత్తితో బెదిరించారు, అలాగే కత్తితో దాడి చేసేందుకు కూడా ప్రయత్నించారు. నా పర్సులో ఉన్న యాభై దినార్లు నా యొక్క కారును అక్కడ నుంచి తీసుకొని పారిపోయారని చెప్పి అతనైతే ఫిర్యాదు చేయడం జరిగింది. పోలీసులు కేసు నమోదు చేసుకుని విచారణ చేపడుతూ ఉన్నట్లు స్థానిక మీడియాకు తెలిపారు. కాబట్టి కువైట్ లో ఉన్న మన భారతీయ డ్రైవర్ అన్నలు ఎవరైతే ఉన్నారో గుర్తు తెలియని వ్యక్తులు ఎవరైనా సరే మీ యొక్క వాహనాన్ని ఆపే ప్రయత్నం చేస్తే ఆపకండన్నా. ఆపినారంటే గాని ముందు ఒక వ్యక్తే ఉంటారు, ఆ పైన మనం చూసుకుంటే నలుగురు ఐదుగురు వచ్చి కారును చుట్టుముట్టి మన పైన దాడి చేసి మన దగ్గర ఉన్న విలువైన వస్తువులు, డబ్బులు కానీ, నగలు కానీ, మొబైల్ ఫోన్స్ కానీ, లేకపోతే కారును కూడా దొంగతనం చేసుకుని వెళ్తారు. కాబట్టి ఒంటరిగా నడుచుకుంటూ వెళుతూ ఉన్న ప్రవాసులు అలాగే డ్రైవర్ అన్నలు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.